నమస్తే, మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బహు సులభ సిద్ధమైన యోగాలను అందిస్తుంది. మనకు మనమే స్వయంగా తయారు చేసుకునే విధంగా సూచిస్తుంది మన ఆయుర్వేదం. ఇందులో ఎలాంటి రసాయనాలు ఉండవు. ఇది పూర్తిగా నాటు వైద్యం, ఆకుల అల్లములతో కూడుకున్నది. ఈరోజు వీడియో వచ్చి తాళపత్ర గ్రంథముల గురించి నాకు ఒక గురువు ద్వారా వచ్చినవి, మీకు ఏ విధంగా అయినా ఉపయోగపడుతుందేమో అని పోస్ట్ చేస్తున్నా. మంత్రము, తంత్రము, అంత్రము, యంత్రము, ఆయుర్వేదము, రసవాదములకు సంబంధించిన తాళపత్రములు ఉన్నాయి. ఇవి జాగ్రత్తగా పరిశీలించి క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగితే మీకు ఉపయోగపడవచ్చు. అందుకే పోస్ట్ చేస్తున్నా. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పక పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బహు సులభ సిద్ధ యోగాలను అందిస్తుంది. నమస్తే, మన ఆయుర్వేదం. మన పంట పొలాలలో, మన పరిసరాలలో దొరికే మొక్కల ద్వారా మనకు మనమే స్వయంగా తయారు చేసుకునే విధంగా సూచిస్తుంది మన ఆయుర్వేదం. గతంలో చాలా వీడియోలు పెట్టినాము, మంచి స్పందన వచ్చింది. అని కొందరు టైంపాస్ కోసం ఫోన్ చేస్తారు, దయచేసి చేయొద్దు. మీకు అర్థం కాని విషయం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పక పోస్ట్ చేస్తా. కొంత సమయం పడుతుంది, అనివార్య కారణముల వలన తొందరగా వీడియోలు పెట్టలేకపోతున్నా. పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ సమయం కుదరడం లేదు. దయచేసి గమనించండి.